మనకి 100 కోట్లు కలెక్ట్ చేస్తేనే movie super duper industry hit అంటూ ఉంటారు. అలాంటిది 100 కాదు, 1000 కాదు, 2000 కూడా కాదు, 4000 కోట్లు పెట్టి అయితే మాత్రం మూవీ తీస్తూ ఉన్నారు. ఇంతకీ ఏ మూవీ అనుకుంటున్నారా? అదేనండి మన రాకింగ్ స్టార్ యష్ గారు నటించిన మూవీ. అలాగే రణబీర్ కపూర్ గారు, సాయి పల్లవి గారు, కాజల్ గారు వీళ్ళందరూ కలిసి నటిస్తున్న రామాయణం అనమాట. సో మొత్తానికైతే మాత్రం భారీ బడ్జెట్ అనడం కంటే ఇంకేదైనా పదం వాడితే బాగుంటుందేమో. సో మొత్తానికి 2 పార్ట్స్గా అయితే తీస్తున్నారు. ఈ 2 పార్ట్స్కి కలిపి 4000 కోట్లు అయితే ఖర్చు పెడుతూ ఉన్నారనమాట. మరి ఇంత భారీ బడ్జెట్ మూవీ ఎప్పుడు వస్తుంది ఏంటి అనేది పక్కన పెడితే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మాత్రం ఇంత భారీ బడ్జెట్ని పెట్టి రామాయణాన్ని ఇంకే రేంజ్లో తీస్తారా అనేది మనం ఆలోచించాలి. ఆల్రెడీ ఓం రావత్ గారు తీసింది అయితే మాత్రం నిరాశను మిగిల్చింది. మరి ఇంత భారీగా తీస్తున్నారంటే ఆ మూవీ రిజల్ట్ కూడా భారీగానే ఉండబోతుందని అర్థమవుతుంది. కానీ ఎన్నాళ్ళకి కలెక్ట్ చేస్తుంది మళ్ళీ తిరిగి అనేది ఇక్కడ చాలా పెద్ద క్వశ్చన్ అనమాట. ఎందుకంటే నార్మల్గానే మూవీస్ కలెక్ట్ చేయడానికి నెలలు పడుతుంది టైం. అలాంటిది మరి ఇంత భారీ బడ్జెట్ అంటే మరి ఆలోచించుకోవాల్సిన విషయమే. కానీ ఏది ఏమైనప్పటికీ కూడా ఇండియన్ స్టాండర్డ్స్ కూడా నెక్స్ట్ లెవెల్కి వెళ్తున్నాయని మనం ఒప్పుకోవాల్సిందే. సో చూద్దాం మరి ఎలా ఉండబోతుంది ఏంటి అని చెప్పి. అలాగే లేటెస్ట్ అప్డేట్స్, రివ్యూస్ అవన్నీ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. మిస్ అవ్వకుండా ఉండాలంటే జస్ట్ ఫ్రీగా సబ్స్క్రైబ్ చేసుకోండి యూట్యూబ్లో, అలాగే ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేయండి. నేను మీ ప్రసాద్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Love you all.